చేతుల్లోకి తీసుకోవద్దండి. మీరు చట్టాన్ని సమాజంలో ఏ విధంగా ఉండాలి అని చట్టాన్ని చట్ట రూపంలో తీసుకోండి. ఈరోజు మీలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన చేయలేదు మన జగనన్న గారు. అందుకోసమే జగనన్నని తిట్టేది తప్ప అభివృద్ధి మీరు ఎక్కడా సాధించలేదు. మీరేమో అనుకుంటున్నారేమో మంచిగా పరిపాలన చేసినాము, మంచిది, జనాలందరూ మా పక్క ఉన్నారు అని అనుకుంటున్నారేమో. మీ అక్రమాలు అంతా బయటపడుతున్నాయి. అక్రమంగా సంపాదన చేసినటువంటి డబ్బులు లిక్కర్లో భాగాలు తీసుకుంటున్నారే. ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ వరకు, చంద్రబాబు నాయుడు వరకు మద్యం వాటాలో పోతున్నాయి. మీరందరూ ఆలోచన చేస్తున్నారు. జనాలు లిక్కర్లో వాటా వస్తుంది మీకు, ఇసుక దాంట్లో వాటా వస్తుంది, పోలీసు వాళ్ళు కమిషన్లలో కూడా మీకు వాటా ఇస్తున్నారు. ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వేరొక మన అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎక్కడా కనబడుతుండలేదు. ఇది ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలు క్షుణ్ణంగా దీనినంతా గమనిస్తూ ఉన్నారు. మీలాంటి ఈరోజు ఎన్నికలు పెట్టిన మీ చంద్రబాబు నాయుడిని ఇంటికి సాగనంపడానికి మన ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు. MS రాజు గారు, అధికారం ఉందని అధికార మతంతో అధికారుల్ని, ప్రజల్ని, నాయకుల్ని, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చితకబాదుతున్నారు. పోలీసులకు హెచ్చరిస్తున్నారు మీరు, అతను మనోడు కాదు, ఇతన్ని ఇది చేయండి అని. మీరు నిజంగా MS రాజుకు ఒకటే సవాల్ విసురుతున్నాను, 2029లో నీవు మొగోడైతే ఈ మడకశిర నియోజకవర్గంలో ఉండు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ముందర మేము ధైర్యంగా తిరుగుమడి చూస్తాను. ఈరోజు బలిపశువులు చేసి ఎక్కడో 29లో నీవు దాక్కుంటావు. మన ప్రాంత ప్రజలు చాలా బుద్ధివంతులు, చాలా మంచివాళ్ళు, అంతా గమనిస్తూ ఉన్నారు. సంవత్సరం కాలేదు సైకిల్లో తిరిగినటువంటి రాజు ఈరోజు క్వారీలు కట్టుకున్నావు, 5-6 జీప్లు వస్తున్నాయి, లక్షల్లో కోట్లలో వ్యవహారం చేస్తున్నావు. ఇదంతా ఎక్కడొచ్చింది? నువ్వు అక్రమ సంపాదనే, భూ కబ్జానే. నిన్న మొన్నటి వచ్చినటువంటి నువ్వు పెద్ద ఆఫీస్ బంగ్లా కట్టుకుంటావా? ఎక్కడా నీకు?
ఏదో ఎవరు మాట్లాడలేదు, ఊరుకున్నారు అంటే విర్రవీగుతున్నావా? మా జగనన్న గారి దాంట్లో 10% కూడా మీరు సంక్షేమ పథకాలు చేసినటువంటి పాపాన పోలేదు. ఏం మాట్లాడతారా మీరు? నెలకు ఒకసారి రెండు సార్లు వచ్చేది మడకశిరలో, గిర్రమని తిరిగేది, హాయ్ బాయ్ అనుకునేది, వసూలు దందా చేసుకుని వెళ్ళిపోయేది. ఇదేనా మీ పని? సంక్షేమం అంటారు. మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు సమాధి కట్టినటువంటి వాళ్ళు ఎవరప్ప అంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అని మేమైతే గంభీరంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా MS రాజు గారు నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడు. నీ యొక్క మాటలు సభ్య సమాజం అంతా చూస్తూ ఉంది. సమయాన్ని కోసం వెయిట్ చేస్తుంది. సమయం వచ్చిన తర్వాత ఇంకెక్కడా కనబడవు, సింగనమలో ఉండాల్సిందే నువ్వు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజల మనస్సును నొప్పించకుండా శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేయాలని హెచ్చరిస్తున్నాను. India is the democracy country. అది నీకు తెలుసో తెలీదో, ఈరోజు అధికారం ఉందని చలాయిస్తున్నావు. ఎవరైనా సరే ఒకటి రెండు చూస్తారు, మూడవ దానికి నువ్వు కాదు, మీ అప్ప కాదు, మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దించేదానికి నడి రోడ్డులో ధర్నాలు, రస్తారోకాలు చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా సరే మన కార్యకర్తల జోలికి వస్తే, అమానుషంగా మా కార్యకర్తలను బాధ పెడితే, హింసిస్తే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మన కార్యకర్తలకు అండగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడి నుంచి మంగళగిరి వరకుకైనా పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాను. జై జగన్, జై జై జగన్.